ఈ కార్యాలయం మరమ్మతులకు ముఖ్య కారణం సూర్యదేవర భువన్.
ఇది మామూలుగా ప్రభుత్వం వారు నుంచి ఏమైనా నిధులు తీసుకొచ్చారు, లేకపోతే ఎవరైనా డోనర్లు మీకు సాయం?
మాకు సూర్యదేవర భువన్ గారని తెనాలి ఆయన.
అంటే ఇక్కడే కాకుండా మీరు మామూలుగా మీరు ఇదివరకు విధులు నిర్వహించిన బాపట్ల కానీ, చేబ్రోలు కానీ, సుల్లూరుపేటలో కూడా ఇలా ఎందుకు మీకు అసలు ఇలా చేయాలి అనేది మీకు ఎవరన్నా గురువు కానీ, లేకపోతే ఎవరన్నా మీకు రోల్ మోడల్ కానీ ఎవరన్నా ఉన్నారా, లేకపోతే మీ అంతటా మీకే ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి?
వ్యక్తులు శాశ్వతం కాదు. ఏ రోజు ఏ అధికారి శాశ్వతంగా ఎక్కడా టెస్ట్ చేసుకుని ఉండే పరిస్థితి ఏం లేదు.
సార్ నమస్తే సార్. ఇప్పుడు ఇది మామూలుగా ప్రభుత్వం వారు నుంచి ఏమైనా నిధులు తీసుకొచ్చారు, లేకపోతే ఎవరన్నా డోనర్లు మీకు సాయం?
మాకు సూర్యదేవర భువన్ గారని తెనాలి ఆయన మా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నారు. నాకు తెనాలి ప్రాంతంలో మంచి పరిచయాలు ఉండడంతో ఆయన రిక్వెస్ట్ చేసాం, ఇట్లా ఆఫీస్ మరీ పాడుపడిపోయినట్టుంది, పేద ప్రజలు ఎక్కువ మంది ఇక్కడికి వస్తూ ఉంటారు, వాళ్ళు ఆహ్లాదంగా ఫీల్ కావాలి అంటే కొంచెం దీన్ని మార్చాలి అని అనిపించింది. సూర్యదేవర భువన్ గారు, వారితో మనకేం అవసరం లేదు, ఆయన పెద్ద ఆయన. వారిని రిక్వెస్ట్ చేయగానే పాపం ఆయనే ఉండి ఇక్కడ నిలబడి ఇదంతా చేయించారండి. అంతా ఆయన క్రెడిట్ అంతా ఆయన.
అంటే ఇక్కడే కాకుండా మీరు మామూలుగా మీరు ఇదివరకు విధులు నిర్వహించిన బాపట్ల కానీ, చేబ్రోలు కానీ, సుల్లూరుపేటలో కూడా ఇలా ఎందుకు మీకు అసలు ఇలా చేయాలి అనేది మీకు ఎవరన్నా గురువు కానీ, లేకపోతే ఎవరన్నా మీకు రోల్ మోడల్ కానీ ఎవరన్నా ఉన్నారా, లేకపోతే మీ అంతటా మీకే ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయా?
అంటే ఇక్కడ మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే, వ్యక్తులు శాశ్వతం కాదు. ఏ రోజు ఏ అధికారి శాశ్వతంగా ఎక్కడా టెస్ట్ చేసుకుని ఉండే పరిస్థితి ఏం లేదు. వ్యవస్థ శాశ్వతం. ప్రజలకు సర్వీస్ చేయాలి అంటే ఆ వ్యవస్థ బాగుండాలి. కారుతూనో లేకపోతే నీట్గా లేకపోవడం, చుట్టూ ఉన్న వాతావరణం బాగోపోతే పని చెయ్యాలి అనే ఒక ఆలోచన కూడా ఉండదు. ఎంతసేపటికి ఏదో నడిపేస్తూ ఉంటారు. అట్లా కంటే కూడా ఇది ప్రజలకు సర్వీస్ చేసే ఆఫీసు. అన్ని గవర్నమెంటే చేయాలి, కుర్చీ కొనుక్కోవాలంటే గవర్నమెంట్కి రాయాలి, లేకపోతే ఏదో పైనుంచి ఫండ్స్ రావాలి అని కాకుండా మనం ప్రజల సహకారం కూడా తీసుకొని ఈ ఊళ్ళో ఉండే ఆఫీసు, ఈ ఊరికి సర్వీస్ అందించే ఆఫీసు ఇది బాగుండాలని నేను అనుకుంటా ఉంటాను. ఎక్కడ పనిచేసినా, ఇప్పుడు నేను 4-5 చోట్ల తహసీల్దార్గా పనిచేసిన ఆ 4-5 ఆఫీసులు కూడా రెనోవేట్ చేసాం ఓన్లీ దాతల సహకారంతోనే. ఇది కూడా డబ్బుల రూపంలో సేకరించేది ఏమి ఉండదు.
మొదలు
ఆ దాతను ఎలా రిక్వెస్ట్ చేస్తామంటే ఆయనే ఉండి నిలబడి చేయిస్తే వారి ఊళ్ళో ఉన్న ఆఫీస్ని వాళ్లే బాగు చేసుకున్నట్టుగా ఉంటుంది. నేను జస్ట్ ఒక బేరింగ్ పాయింట్ లా ఉండి ఈ ఆఫీస్ని సేఫ్ గార్డ్ చేయడం నా ఉద్దేశం. ఎక్కడ పనిచేసినా, ఇంకా ఎన్నాళ్ళు ఎక్కడ చేసినా ఖచ్చితంగా నేను పనిచేసిన ప్రతి ఆఫీస్ని బాగా చేయించడం నా లక్ష్యం, నా ధర్మం.
సార్, ఇదివరకు మీరు చేబ్రోలు అలా చేసినప్పుడు కూడా ప్రజల వద్దకే పాలన అని మీరు వారంలో ఒకరోజు, నాకైతే సరిగ్గా గుర్తులేదు సార్, డైలీ అనే వారానికి 4 రోజులు అనేది మీరు ప్రజల వద్దకు స్పాట్ డెసిషన్ అక్కడే దాన్ని పరిష్కరించాలనే ఆలోచనతో ఉన్నారు. అది ఈ మండలంలో కూడా మీరు ప్రవేశపెట్టారా సార్?
ఇక్కడ కూడా చేస్తూ ఉంటామండి. ఇక్కడ మంత్రి గారి కాన్స్టిట్యున్సీ ఇది, మన గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ సార్ కాన్స్టిట్యున్సీ అవడం, అట్లాగే ప్రజాప్రతినిధులు వీళ్ళందరి సహకారంతో ఎప్పుడు కూడా ఒక ఉద్యోగిగా మన ఉద్దేశం ఎలా ఉండాలి అంటే సర్వీస్ చేయడం మన బాధ్యత, గవర్నమెంట్ సర్వీస్ పొందడం ప్రజల హక్కు. దాన్ని ప్రజల దగ్గరికి చేర్చడం, ఆ ట్రాన్స్ఫార్మేషన్ అది చేర్చడంలో మనం నిబద్ధతతో ఉంటే రైతులు లేకపోతే ప్రజలు ఎందుకు కార్యాలయాల చుట్టూ తిరగాలి? అధికారులు ఇంతమంది చదువుకున్న వాళ్ళు, ఇంత వ్యవస్థలు ఉన్నప్పుడు మనం వాళ్ళని తిప్పుకోవడం రైట్ కాదని నా భావన. అందుకని నేను ఎప్పుడు కూడా ప్రజల వద్దకే తహసీల్దార్ అని చేబ్రోల్లో కండక్ట్ చేశాను. ఇక్కడ కూడా నేను వచ్చిన తర్వాత సుమారుగా సంవత్సర కాలం అయింది నేను ఇక్కడ తెనాలి తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టి ఆన్లైన్లో ఉన్న ప్రజలకి ఇచ్చిన సర్టిఫికెట్లు సుమారు 16,700 ఉన్నాయి. అట్లాగే ఆఫ్లైన్లో ఇచ్చిన సర్టిఫికెట్లు 13,000 దాకా ఉన్నాయి. మరి రెగ్యులర్గా ఆఫీస్కి వచ్చేవాళ్ళు 2,300 దాకా ఉన్నాయి. సో ఇదేంటంటే సర్వీస్ చేయడం మన లక్ష్యం.
సర్వీస్ అంటే మామూలుగా ప్రభుత్వ పరంగా మీరు చేసే సేవలు అంటే రెవెన్యూ పరంగా చేస్తున్నారు. సోషల్ సర్వీస్ గా కూడా మరి మీరు అంగలకుదురులో మొన్న కూడా ఒక వృద్ధురాలు అక్కడ సచివాలయం దగ్గర పడుకుని ఉంటే మళ్ళీ ఆమె ఆశ్రమంకి తరలించింది. ఇలాంటివన్నీ మీకు అసలు ఎలా సాధ్యం అవుతుంది సార్?
అది వ్యక్తిగతమైన బాధ్యత అండి, సమాజం పట్ల మన వ్యక్తిగత బాధ్యత అది. ఉద్యోగిగా చట్ట ప్రకారం పనిచేయడం, అట్లాగే అది ఒక ఎత్తు అయితే మన మనిషిగా మనం ఉన్నాం కాబట్టి నలుగురికి సహాయపడటం, అది కొంచెం బాధ్యతగా వ్యవహరించి నా పనైనా ఏ పనైనా ఏదో డిపార్ట్మెంట్ పని ఇది నాది కాదులే అనుకోకుండా ఒక వ్యక్తిగా స్పందించి మానవ సేవే మాధవ సేవ అన్నట్టు సర్వీస్ చేయాలని ఉద్దేశం, అది నా ప్రవృత్తి.
మీరు తెనాలి మండల tv1 తరపున ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా?
తెనాలి tv1 ప్రజలందరికీ, వీక్షకులందరికీ నా విన్నపం ఏంటంటే, తెనాలిలో రెవెన్యూ శాఖ పేద ప్రజలకు సర్వీస్ చేయడానికి ఉంది. ఎవరైనా సరే ఎప్పుడైనా ఓపెన్ నా డోరు, ఎప్పుడైనా రావచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా ఓపెన్గా అన్ని సచివాలయాల్లో ఉంది. ఏ చిన్న పని అవసరమైనా ఒక 50 రూపాయల ఆటో ఛార్జీ ఖర్చు పెట్టుకొని వేస్ట్ చేసుకొని ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు. చిన్న కాల్ చేసినా, చిన్న మెసేజ్ పెట్టినా నేను మా సిబ్బందిని నా పని మీద పురమాయించి ఖచ్చితంగా న్యాయబద్ధంగా చేయగలిగే పని ఏదైనా ఉన్నా కానీ ఖచ్చితంగా చేసి పెడతాం. వివాదాలు ఉంటే మాత్రం కొంచెం స్లో అవుతుంది, రెండో పార్టీని కూడా పిలిపించి మాట్లాడి చేస్తాం.
కానీ ప్రజల కోసం ఇట్లా వెయిటింగ్ రూము ఇలాంటివన్నీ కూడా మేము వచ్చి చూసిన తర్వాత కూడా చాలా మేము ఇదయ్యాం సార్, అభ్యపడిపోయాం. అంటే ఎక్కడ కూడా ఏ కార్యాలయాల్లో కూడా ఇలాంటివి మేము చూడలేం. కానీ దీని వెనకాల ఉన్న దాత మాత్రం ఎవరు అనేది మేమైతే చూడలేదు.
ఆ దాతకే ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పాలి.
మేము
సూర్యదేవర భువన్ గారు, వారికే ప్రత్యేకమైన కృతజ్ఞత.
ట్రస్ట్గానే ఏమైనా ఉందా సార్ వాళ్ళది ఏమన్నా? ఆ భవన్ గారిది, సూర్యదేవర భవన్ గారిది వ్యక్తిగత.
లేదండి, ఆయన వ్యక్తిగతం, ఆయన ఫ్రెండ్ మనకి, ఫ్రెండ్స్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది మనకి. ఆయన మన ఫ్రెండ్ సర్కిల్లో ఒక వ్యక్తి, ఆయన అడగగానే హెల్ప్ చేశారు. ఆయనదే క్రెడిట్ అంతా.
Okay sir, thank you.